హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను పొట్టకి హాయిగా కమ్మగా చల్లచల్లగా ఉండేటటువంటి పెరుగన్నం ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఈ విధంగా అయితే డైలీ చేసి పెట్టినా పక్కాగా తినేస్తారు, వద్దు అనకుండా మాత్రం. పిల్లలైతే ఎస్పెషల్లీ క్రీమీగా టేస్టీగా భలేగా ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది. కానీ నా స్టైల్లో అయితే ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. సమ్మర్లో అయితే the best అనుకోవచ్చు. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని చిన్న గ్లాస్తో అయితే రైస్ తీసుకొని వాష్ చేసేసుకోవాలి బాగా. తర్వాత వాటర్ నింపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే ఈ విధంగా పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని, పొంగు వచ్చాక ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా రైస్ అనేది బాగా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. అంతవరకు అయితే కుక్ చేసుకోవాలి. లేదు అంటే కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు, ఎలా చేసుకున్నా పర్లేదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కాదు, ఇంకా సాఫ్ట్గా అయిపోవాలండి రైస్ అయితే. అప్పుడే పెరుగన్నం అనేది మంచిగా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. ఇప్పుడైతే నేను ఇందులోని గంజినైతే వంపేసి ఈ విధంగా అయితే సిమ్లో కాసేపు పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉంచుకొని స్టవ్ ఆపేసి రైస్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదైతే రైస్ని వేడి మీదనే గరిటతో బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. లేదు అంటే చల్లారాక పొడి పొడిగా అయిపోతుంది రైస్. అప్పుడు మనము పెరుగులో కలిపామంటే ఇంకా స్టిక్కీగా అనిపిస్తుంది. అలా కాకుండా బాగా క్రీమీగా సాఫ్ట్గా ఉండాలంటే రైసు వేడి మీదనే ఈ విధంగా మొత్తం గరిటతో బాగా మరీ ఎక్కువ స్మాష్ చేయకుండా ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని పోపు అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఇందులోకైతే కొద్దిగా జీలకర్ర, అలానే ఆవాలు, తర్వాత మినప్పప్పు, అలానే శనగపప్పు కూడా వేసేసుకోవాలి. తర్వాత వీటన్నింటినీ అయితే మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇక్కడ పోపు అనేది మంచిగా ఫ్రై అయిందంటేనే పెరుగులోకి మంచిగా కమ్మగా ఉంటుంది రైస్లో తినేటప్పుడు. లేదంటే మాడిపోయినా టేస్ట్ అస్సలు బాగోదు, అలానే మంచిగా కుక్ అవ్వకపోయినా టేస్ట్ కూడా బాగోదు.
తర్వాత అవి కాస్త వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పులు అలానే కరివేపాకు కూడా వేసుకొని ఇంకాసేపు దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, మంచిగా లైట్గా కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై అవ్వాలి. తర్వాత అయితే ఎండుమిర్చి తుంపేసుకొని వేసుకున్నాక అలానే పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత అల్లం అనేది తురుముకొని వేసుకుంటే బాగుంటుంది, లేదంటే బాగా సన్నగా చాప్ చేసుకున్నా పర్లేదు. తర్వాత ఆనియన్స్ కూడా మరీ చిన్న సైజు కాకుండా అలానే పొడవుగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆనియన్ అనేది మెత్తబడి మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ పెరుగన్నంలోకి మంచిగా ఆనియన్ అనేది బాగా ఫ్రై అయిపోతే టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోనే కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్, అలానే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు నైవేద్యంగా పెట్టాలి అనుకుంటే మాత్రం ఇక్కడ ఆనియన్ మాత్రం స్కిప్ చేస్తే సరిపోతుంది. సేమ్ మిగిలిందంతా ప్రాసెస్ ఇలానే చేసేసి నైవేద్యానికైనా పెట్టేసుకోవచ్చు. తర్వాత ఈ పోపు మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులోకైతే నేను రెండు కప్పుల దాకా పెరుగును తీసుకున్నాను. ఇక్కడ డైరెక్ట్ పెరుగుతోనే చూపిస్తున్నానండి. ఇది పాలు వేసుకొని అలా చేసుకున్నా కూడా బాగుంటుంది. అది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. తర్వాత రెండు కప్పులకి ఒక కప్పు వాటర్ అయితే తీసుకొని మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం పోపు వేసుకున్నాం కదండి, అది చల్లారాక ఈ పెరుగులో అయితే వేసేసుకొని పెరుగు పోపు మొత్తం బాగా కలిసిపోవాలి. అంతవరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత పోపు అయితే మరీ వేడి మీద కాకుండా కాస్త చల్లార్చుకొని వేసుకోవాలి. వేసుకున్నాక ఈ విధంగా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనం వండి పెట్టుకున్న రైస్ను కూడా వేసేసుకొని మొత్తం బాగా రైస్, పెరుగు, పోపు అంతా బాగా కలిసిపోవాలి. అంతవరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉండలు అస్సలు లేకుండా బాగా సాఫ్ట్గా అయిపోవాలి. అంతవరకు బాగా ఈ విధంగా నిదానంగా కలిపేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది కదా. అలానే టేస్ట్ కూడా అద్దిరిపోతుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇది కానీ తిన్నారంటే డైలీ ఇంకా చేసి పెట్టినా కూడా కంపల్సరీగా వద్దు అనుకుండా అయితే తినేస్తారు. అంత కమ్మగా అయితే ఉంటుంది టేస్ట్. ఇంకా దీనికి కాంబినేషన్గా అయితే చెప్పాల్సిన పని లేదు, ఆవకాయతో కానీ చేయడమే. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు తిన్నా ఎలా తిన్నా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై.